భుజం నొప్పి వల్ల రాత్రి పడుకోవడం ఇబ్బంది అవుతుంది. చాలామంది ఇది వింటూనే ఉంటాం. దీనికి ఫ్రోజన్ షోల్డరా లేకపోతే వేరే కారణాలా? దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఇంతకుముందు కూడా ఫ్రోజన్ షోల్డర్ గురించి డిస్కస్ చేసుకున్నాం ఇంతకుముందు వీడియోస్లో కూడా. అసలు దీనికి ఏం పరిష్కారం ఉంది, ఎందుకు వస్తుంది, దీని గురించి తెలుసుకుందాం. నేను మీ doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Jubilee Hills. So భుజం నొప్పి చాలామందికి తీవ్రత పెరిగితే కానీ చాలామంది డాక్టర్ వరకు రారు. ముఖ్యంగా రాత్రిపూట అటుపక్క తిరిగి పడుకుంటే ఏ భుజం అయితే ఉందో అది ఇబ్బంది పెడుతుంది, నాకు నిద్ర మెలకు వస్తుంది, పడుకోలేకపోతున్నాను అన్న సమస్య తీవ్రమైనప్పుడు చాలామంది డాక్టర్ దగ్గరకు వస్తారు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఫ్రోజన్ షోల్డర్. షుగర్ పేషెంట్స్లో ఫ్రోజన్ షోల్డర్ అన్నది ఏ కారణం లేకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఫ్రోజన్ షోల్డర్ వచ్చే అవకాశం ఉంటుంది. దానికి ముందస్తు ఏమీ సంకేతాలు ఉండవు. కొంతమందికి ఈ ఫ్రోజన్ షోల్డర్ 2-3 నెలల్లో తీవ్రత పెరిగి మళ్ళీ 3 నెలల్లో తగ్గే అవకాశం ఉంటుంది. కొంతమందికి సంవత్సరం అయినా బాధిస్తూనే ఉంటుంది. నెమ్మదిగా మూమెంట్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి, పడుకోవడం కష్టమవుతుంది. వాళ్ళు రొటీన్ పనులు కానీ, షర్ట్లు వేసుకోవడం కానీ, పైకి లేపి చేసే పనులు కూడా నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. ఆ నొప్పి భుజంలో కాకుండా మెడ వరకు పాకే అవకాశం ఉంటుంది. చేయి కింద వరకు చాలామంది నాకు చేతులు కూడా పట్టు రావట్లేదు అని చెప్తూ ఉంటారు. సో ఫ్రోజన్ షోల్డర్ ఒకటైనా కారణం, లేకపోతే ఇతరత్ర వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా ఈ ఫ్రోజన్ షోల్డర్కి? జాయింట్లో మూమెంట్ లేనప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం. అది షుగర్ వల్ల అవ్వచ్చు, లేకపోతే వేరే కారణాలు కూడా అవ్వచ్చు. షుగర్ వల్ల, షుగర్ నార్మల్ ఉన్న కొంతకాలం, కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఫ్రోజన్ షోల్డర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక భుజానికే కాదు, రెండు భుజాలకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే షుగర్ పేషెంట్స్ని ఎప్పుడూ షోల్డర్స్ని ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి, ఎప్పుడూ మానొద్దు అన్న సలహా ఇస్తూ ఉంటాం. కొంతమందికి ఆటోమేటిక్గా 2-3 నెలల్లో అది ఎప్పుడు తగ్గిపోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కొంతమందికి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక చెయ్యి ఇబ్బంది పడింది అని రెండో చెయ్యి వాడుతూ ఉంటారు, ఈ చెయ్యిని వదిలేస్తూ ఉంటారు. అది క్రమేపీ ఆ ఫ్రీజ్ అయిపోయి ఇంకా జామ్ అయిపోయి మూమెంట్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఆ తీవ్రత పెరిగే కొద్దీ దాని తీవ్రత చెప్పే విధానంలో ఒకటి మూమెంట్స్ తగ్గిపోవడం, రెండు నొప్పిని తెలియదు. ముఖ్యంగా నొప్పి నిద్ర సైడ్కి తిరిగి పడుకుంటే ఆ భుజం మీద ఒత్తిడి పడినప్పుడు చాలా ఇబ్బంది పడి పడుకోలేకపోవడం, ఈ ఒత్తిడితోటి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వేరే కారణం షుగర్ కాకుండా దీనికి కారణం ఎందుకు వచ్చింది అని తెలుసుకునేటప్పుడు నాకు షుగర్ లేదండి, నాకు ఫ్రోజన్ షోల్డర్ అంటున్నారు అంటారు. చాలామందికి మన షుగర్ భుజం నొప్పులు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి రెండు చేతులు ఉన్నాయి, ఎప్పుడో ఒక దగ్గర మనం బరువు ఎత్తడం కానీ, లేకపోతే ఎక్కడైనా ప్రయాణించినప్పుడు కానీ చేయి మెలిపట్టడం కానీ, ఏదైనా ఓవర్ హెడ్ యాక్టివిటీస్ చేసేటప్పుడు ఏదైనా అలమారాల నుంచి తీసినప్పుడు ఎప్పుడో బెనికింది అనుకుంటాం. అది చాలామందికి గుర్తుండదు. ఎందుకంటే మనకి రోజువారు పనులు కాదు ఇవి, ఎప్పుడో తలకన్నా పైకెత్తి చేసే పనులు చాలా అరుదుగా ఉంటాయి. ఇది కాలంతో మనం మర్చిపోతూ ఉంటాం.
అది చిన్న దెబ్బ అయినా అవ్వచ్చు, అది చిన్నదిగా చిన్నదిగా పెరిగి పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. అంటే కఫ్ అంటాం, మన కండరాలు ఏవైతే ఉంటాయో భుజంలో 4 కండరాలు, దాన్ని కఫ్ మజిల్స్ అంటాం. ఈ కఫ్ మజిల్స్ టేర్ అయ్యే అవకాశం ఒకటి, అది చిన్నదిగా చిరిగి పార్షియల్ టేర్ నుంచి పెద్దగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇది ఎప్పుడు ఎలా పరిణమిస్తుంది అని ఎంతకాలం పడుతుంది అనేది చెప్పడం కూడా కష్టం. ఇది టేర్ పెద్దదయ్యే కొద్దీ కూడా ఆ నొప్పి మనకి రాత్రిపూట పడుకొని ఇవ్వకపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఫ్రోజన్ షోల్డర్ కాకుండా లోపల ఏమన్నా ఫిజికల్ డ్యామేజ్ అయ్యిందా మన కండరాలకు కానీ లిగమెంట్స్కి కానీ అన్న కారణాలు కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనకి ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎంతకాలం గుర్తుంటుంది చెప్పడం కష్టం. మనం మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఆలోచిస్తే ఎక్కడో జరిగింది, దానివల్ల కూడా అయ్యి ఉండొచ్చు అన్న కారణం తెలుస్తూ ఉంటుంది. షుగర్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేసుకోకూడదు. షుగర్ని కూడా కంట్రోల్, ఇవి రాకుండా ఉండాలి అంటే పరిష్కారం మార్గం రెగ్యులర్గా షుగర్ పేషెంట్స్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నానండి, పర్వాలేదు బాగానే ఉంటుంది, డైట్ తోటి చేస్తున్నాను అనుకుంటారు. లేదంటే నేను డైటే చేస్తున్నాను, చూస్తున్నాను డైట్ తోటి తగ్గుతుందా లేదా, ఇంకా ట్యాబ్లెట్స్ వరకు వెళ్ళలేదు, అలవాటు అయిపోతుంది అనుకుంటున్నారు. ఎప్పుడు షుగర్ ఉన్న పేషెంట్స్ని అశ్రద్ధ చేయకూడదు. అది కంట్రోల్లో పెట్టుకోవడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. నార్మల్ పేషెంట్స్ చిన్న దెబ్బ అయినా అది మన మూమెంట్స్ని ఏమైనా రెస్ట్రిక్ట్ చేస్తుందా? ఎందుకంటే భుజం 360 డిగ్రీస్ జాయింట్, పైనుంచి కిందకి మొత్తం తిరిగే అవకాశం ఉంటుంది. చాలామంది నెగ్లెక్ట్ చేసేది ఏంటంటే ఇక్కడి నుంచి మూమెంట్స్ లేకపోయినా వేరే చేయి వాడుతూ ఉంటారు. ఇక్కడి నుంచి ఈ మాత్రం లేవకపోతేనే డాక్టర్ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 180 డిగ్రీస్ ఆర్క్లో వాళ్ళకి 90 డిగ్రీస్ అవసరం లేదు. లాస్ట్ 30-40 డిగ్రీస్ పెయిన్ వచ్చినప్పుడే డాక్టర్ దగ్గరకు వస్తూ ఉంటారు. ఇది నెగ్లిజెన్స్ అంటాం. ఈ నెగ్లిజెన్స్ వల్ల ఆ లోపల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఇది ఇలా పెరగకుండా ఉండాలి, ముందే చూసుకోవాలంటే ఏ చిన్న నొప్పినైనా లేకపోతే ఏ డైరెక్షన్లో అన్నా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు వెంటనే వెళ్ళి పరిష్కరించుకోవడం, దానికి తగ్గ ఫిజియోథెరపీ చేయించుకోవడం, లేదంటే ఆ టైంలో రెస్ట్ ఇవ్వటం, ఇలా చేస్తూ ఉంటే ఇది తీవ్రంగా పరిణమించే అవకాశం ఉంటుంది. సో దీనికి పలు జాగ్రత్తలు తీసుకోవాలంటే రెగ్యులర్గా క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఏదైనా ఇబ్బంది పడతాను, ఏదైనా డైరెక్షన్లో నాకు ఇబ్బంది ఉంది అంటే అది ఎందువల్ల వచ్చింది అని తెలుసుకోవడం, లేకపోతే దాన్ని ముందే పరిష్కరించుకోవాలి తీవ్రత అవ్వకుండా అనేది తెలుసుకోవాలండి. Thank you.